యోహాను 5వ అధ్యాయం 2వ వచనం.
యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర
యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హీబ్రూ భాషలో
హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు.
బెతెస్దా అనబడినటువంటి ఒక కోనేరు కలదు. చూడండి అక్కడ బాగునండి, ఎక్కడుందంటే అక్కడ యెరూషలేము పట్టణములో ఆ ద్వారము దగ్గర ఏముందంటే హెబ్రీ భాషలో బెతెస్దా అనే కోనేరు కలదు.
బెతెస్దా కలదు. దానికి 5 మంటపములు కలవు.
దానికి 5 మండపములు కలవు.
ఆయా సమయములకు దేవదూత
ఆయా సమయములకు నకిల్ చూడాల. ఆయా సమయములకు ఎవరు? దేవదూత వచ్చి
కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు.
కోనేటిలో దిగి నీళ్లు.
కదిలించుట కదలు.
ఇప్పుడు నీళ్ళకి దేనికి ఏది సాదృశ్యము?
వాక్యము.
వాక్యం. ఇప్పుడు ఆయా సమయములలో ప్రతి ఆదివారం దైవజనుడిగా, ఒక దేవదూతగా, ఒక అపోస్తులుడిగా, ఒక ప్రవక్తగా, ఒక యాజకుడుగా, ఒక సువార్థికుడుగా, మరి ఉపదేశకుడిగా, మరి వాక్యం అనే నీరు నేను ఇప్పుడు కదుపుతున్నా. హల్లెలూయా. వాక్యం అనే నీరుని కదుపుతున్నా. చూద్దామా?
నీరు కదిలింపబడిన పిమ్మట
నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గల్లవాడైనను, చప్పట్లు కొట్టండి, ఎట్టి బాధ కలిగినను, ఎట్టి రోగము కలిగినను, ఎట్టి ఆర్థిక ఇబ్బందులు కలిగినను, ఎంత వేదనున్నా, కష్టమున్నా, కన్నీరున్నా, ఉపద్రవాలున్నా, బంధకాలన్నా, ఇక అయిపోయింది నా బ్రతుకు అనుకున్నా, ఇక లాస్ట్ ఇక పీక్ స్టేజ్ ఇక అయిపోయింది, చితికిపోయా, నలిగిపోయా.
మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును.
No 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 no, దేవుడు చెప్తున్నాడు ఆ టైంలో కూడా ఎవరైతే మొట్టమొదటిగా వాక్యాన్ని కదిలిస్తున్నప్పుడు దైవజనుడు వాక్యమైన నీరు కదిలిస్తున్నప్పుడు ఎవరైతే దానిలో మునుగుతారో ఏమైపోతారంట? ఎట్టి వ్యాధి గల్లవాడైనా అంటే నువ్వు ఏ కండిషన్లో ఉన్నా నిన్ను దేవుడు బాగు చేస్తాడా లేదా?
బాగుపడును.
ఇప్పుడు మునగాల వద్దా వాక్యంలో? ఒక దూతగా వచ్చి నేను ఇప్పుడు వాక్యాన్ని కదుపుతున్నా. ఎంతమంది ఇష్టపడుతున్నారు మునగటానికి? వాక్యంలో మునిగి తేలాలంటే చూడు ఇక్కడ యాక్చువల్లీ వేరే, ఈరోజు వేరే సబ్జెక్టు.
నేను స్నానం చేసి అయిపోయిన తర్వాత దేవుడు చెప్తున్నాడు, సబ్జెక్ట్ మార్చు అన్నాడు. ఎందుకన్నా? ఎందుకు ప్రభు అంటే, చాలా డిస్టర్బెన్స్ మధ్య ఉన్నారు, నలిగిపోయి ఉన్నారు, చితికిపోయి ఉన్నారు, బంధకాల మధ్య ఉన్నారు, ఇక నా వల్ల కాదు అనేటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. కాబట్టి మరి కొన్ని శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని ఈ రోజున వారికి నువ్వు అందించాలని దేవుడు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎట్టి వ్యాధి గల్లవాడైనా ఏం చేస్తాడంట?
బాగుపడును, పడును,
బాగు. ఇప్పుడు ఎంతమంది వాక్యంలో మునగడానికి ఇష్టపడుతున్నారు? ఎంతమంది ఇష్టపడుతున్నారు మునగడానికి? మొఖాలు పిడత మొహాలు పెడ నవ్వండి. ఏందమ్మా 2.5 ఉంది బ్యాంకులో, ఎందుకు? అరే 3 కోట్లు, 5 కోట్లు, 2 కోట్లు, 50 లక్షలు అప్పులు ఉన్న వాళ్ళు నవ్వుతున్నారు పక్క పక్క పక్క. 2.5 క్యాష్ పెట్టుకుని నువ్వేంటి? రాజశేఖర ప్రసాద్ చూడు ఎట్లా నవ్వుతున్నాడు. హల్లెలూయా. చూడండి, వినండి స్పష్టంగా. దేవుడు అమ్మ ఒక 2 నిమిషాలు మాట్లాడి వచ్చేసేయండి, అది డిస్టర్బెన్స్ కాలే నాకు తెలుసులే. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఎట్టి వ్యాధి గల్లవాడైనా ఈ వాక్యంలో మునిగితే ఏమైపోతాడంట? వాడు బాగుపడును.
బాగుపడును.
ఇప్పుడు నువ్వు బాగు చేయడానికి దేవుడు, ఇప్పుడు నేను ఊపుతున్నా, ఎంతమంది ఇష్టపడతారు? దూకుతున్నా అని చెప్పండి. ఎట్లా ఇట్లా ఎక్స్ప్రెషన్ ఇట్లా దూకానండి, అమ్మయ్య దూకా, అమ్మ మునుగుతున్నానండి. దూకేశారు లేదా? ఎట్టి వ్యాధి గల్లవాడైనా ఏమైపోతాడ? బాగుపడునా.
కనుక ఆ మంటపములలో రోగులు,
కనుక ఆ మంటపములలో రోగులు, ఆగండి, ఎవరున్నారంట? రోగులు. దుఃఖపడం, విచారము, వేదన, కష్టం, ఇక కాదులే, ఇది ఒక రోగం, ఇక నా వల్ల కాదులే, నాకు దేవుడు ఏం చేయలే, రకరకాల రోగులు ఉన్నారంట ఇక్కడ ఆ బయట.
గ్రుడ్డివారు,
కళ్ళున్నా కనులున్నా కనలేని, చెవులున్నా వినలేని, అలాంటి గ్యాంగ్ ఉన్నారంట. ఎక్కడా? ఆ మండపం దగ్గర. ఇక్కడ దేవదూత ఏం చేస్తుంది? నీళ్లు జాగ్ జాగ్ అని అంటిస్తుంది. లటక్కన ఎవరైతే దూకుతారో, ఇలా కళ్ళున్నాయి, కళ్ళున్నా గుడ్డోళ్ళు ఉన్నారంట ఆడ. అంటే వీళ్ళని ఎప్పుడు వీడికి తెలియదు ఆడ ఊపుతున్న సంగతి కూడా. రోగులు ఉన్నారంట, మాయదారు రోగులు. డబ్బులు వచ్చినా దిగులే, టెన్షన్, అదో రకం రోగం అంటారు. లేకపోయినా ఒక రోగం. ఎంత వాక్యం చెప్పబడుతున్నా విని కూడా గ్రహించకపోతే అదొక రోగం. ఇంత శక్తివంతమైన దేవుణ్ణి కూడా మనం కలిగి ఉండి కూడా మనం దీని లోతుల్లోకి వెళ్ళకపోతే అదొక రోగం. ఎట్టి ఎక్కడ ఉన్నారంటే వాళ్ళందరూ రోగులు. హల్లెలూయా.
గ్రుడ్డివారు, కుంటివారు,
ఏమున్నారట? కాళ్ళున్నా నడవలేకుండా, అంటే లటక్కన దూకుదాం అన్నట్టు ఆలోచన లేదు వీళ్ళకి. కాళ్ళు ఉన్నాయి కానీ కుంటోళ్ళు, కళ్ళు ఉన్నాయి కానీ వీళ్ళు గుడ్డోళ్ళు. దేవుడు పరమ వైద్యుని లోన కలిగి ఉండేవాడు. వీళ్ళేముంది, రోగంతో ఉన్నారంట. వీళ్ళందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఎక్కడ? అక్కడ మంటపం దగ్గర.
ఊచకాలు చేతులు కలవారు
ఓచగా చేతులు ఉన్నా లేవు వాళ్ళకి.
గుంపులుగా పడియుండిరి.
గుంపులుగా పడి ఉన్నారు. ఎవరంట వీళ్ళందరూ? రోగులు, గుడ్డివారు, కుంటివారు. అది ఏది పడితే అది మాట్లాడుతున్నారు, లట లట అన్నీ నెగిటివే. ఎవరు వీళ్ళు? నోరున్నా మగోళ్ళు నెగిటివ్ మాట్లాడతాడు. నా వల్ల కాదు, I can't. ఇది ఇంత వాక్యం ఏంట? అన్ని రకరకాల గ్యాంగులు కూర్చున్నారంట. ఎక్కడ? ఆ మండపం చుట్టూతు, ఇది కొలను చుట్టూతున్నారు. ఎవడన్నా ఒక్కడ దూకుదాం అన్న ఆలోచన ఉందా? అరే కుంటోడైతే అయ్యాను అక్కడ అక్కడ దూకుదాం అన్నట్టు ఆలోచన వచ్చిందా? గుడ్డోడైతే పోయి లటక్కలు పోయి పడదాం అన్న ఆలోచన వచ్చిందా? వచ్చిందా? వింటున్నారా? ఎవరున్నారంట? చదువు నాన్న.
గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాల చేతులు కలవారు గుంపులుగా పడియుండిరి.
గ్రుడ్డివారు, కుంటివారు, ఓచకాలు చేతులు వారు గుంపులుగా పడి ఉన్నారా.
అక్కడ 38 ఏండ్ల నుండి
అక్కడ 38 ఏండ్ల నుండి, ఆగండి, వ్యాధి అప్పుల్లో ఉన్నాడు.
వ్యాధిగల ఒక మనుష్యుడుండెను.
5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 9 సంవత్సరాలు. ఏముందంటే ఇది ఒక వ్యాధి. అందరు మనుషులు ఆడే ఉన్నారు, మీరు అందరూ రౌండ్ అప్ అయి ఉన్నారు. వింటున్నారా? 38 సంవత్సరాలు ఉన్నాయంట. వాడు అప్పులు తీర్చట్ల, రోగం పోట్ల, బాధల పోట్ల, కుటుంబ సభ్యులు అసలు సమస్యలు అలానే ఉన్నాయి, వేదన అట్టే ఉంది, కష్టం అంతే, కన్నీరు అంతే ఉంది. 38 సంవత్సరాలు వాడు ఆడే ఉన్నాడు. ఇక్కడ దూత నీళ్లు కదుపుతుందా లేదా? చూడండి ఏం జరుగుతుంది.
యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా
పడి ఉండుట చూచి స్వస్థపరచు కోరుచున్నావా?
అని వానిని అడుగగా,
ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరందరూ స్వస్థపడ కోరుచున్నారా? కళ్ళున్నా చూస్తా. ఇప్పుడు ఆత్మీయ నేత్రాలు తెరబడి చూస్తా. కాళ్ళు ఉన్నాయి కానీ ఎలా ఉన్నాయి? ఆత్మీయ కాళ్ళు లేవు. చేతులు ఉన్నాయి కానీ ఆత్మీయ చేతులు, చెవులు ఉన్నాయి ఆత్మీయ చెవులు. ఆత్మ చెప్పుచున్నవాడు చెవిగల మాట వినును గాక. ఇప్పుడు ఎందుకు నీ పరిస్థితి అలా ఉందని యేసయ్య అడుగుతున్నాడు.
ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు.
ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు ఇప్పుడు అక్కడైతే ఎవడు లేడు. ఎవరికి? ఈ 38 సంవత్సరాల నుంచి పక్షవాతం పడున్న వ్యక్తికి.
ఇప్పుడు మీరు నీళ్లు కదులుతుంటే దూకడానికి ఛాన్స్ ఉందా లేదా? వాడైతే గుడ్డోడో, కాళ్ళు చేతులు లేనోడు, ఎవరు అతని నీళ్ళల్లో తోసేవాడు లేడు. కానీ ఇప్పుడు మీకు ఛాన్స్ ఉందా లేదా? ఛాన్స్ ఉందా లేదా? వాక్యంలో మునగలగా వద్దా? తేలాలో వద్దా? చూడండి, బలహీనమైన మాటలు మీ నోట్లో రానియొద్దు. అది ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి సిచ్యుయేషన్ అయినా, ఎలాంటి బంధకాలైనా, చిత్తికిపోయి నలిగిపోతున్నా నీ దేవుడు గొప్పవాడు. నీ దేవుడు గొప్పవాడు. నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. పీక్ స్టేజ్ వచ్చింది అయినా దేవుడు నిన్ను అద్భుతం చేస్తాడు. ఎవడు కూడా నన్ను, మరి ఎవడు నన్ను నీళ్ళల్లో తోసేవాడు లేడయ్యా. ఇప్పుడు దేవుడు అవకాశం ఇస్తున్నాడు మీ అందరికీ. దూకుతా అని చెప్పండి, నీళ్ళలో మునుగుతా, తేలతా, మొత్తం వాక్యమైన నీరుతో నా రోగాలన్నీ, గుడ్డితనం, కుంటితనం, చేతులు, కళ్ళు, చెవులు, మనస్సు, హృదయము టోటల్గా ఇప్పుడే వాక్యమనే జీవజలముతో కడగబడి ప్రతి రోగానికి విడుదల ఇప్పుడే పొందుకుంటా. హల్లెలూయా. ఇప్పుడే జరుగుతుంది మీకు. చెప్పండి, ఇప్పుడే ఈ రోజు నుంచి మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. నాకు తెలిసి మీరు అందరూ అద్భుతాలు చెప్పాలా. నాకు 2 మిరాకల్స్ జరిగినాయి, 2 అద్భుతాలు జరిగినాయి. అంతకుముందు నెల వారం ఒకటి జరిగింది, నెక్స్ట్ వీక్ ఒక అద్భుతం జరిగింది, మళ్ళీ 2 వీక్ ఈ వీక్లో కూడా 2 అద్భుతాలు జరిగినాయి. ఈ బ్లెస్సింగ్ నేను చూస్తున్నా, మరి మీరు కూడా చూడాలా వద్దా? ఇప్పుడు మునగాల వద్దా? మునిగితే ఎట్టి వ్యాధి గల్లవాడికైనా ఏమవుతుంది? బాగుపడతాడు. ఎట్టి వ్యాధి గల్లవాడైనా ఎవడైతే లటక్కని మునుగుతాడో ఏ రోగమైన ఏమైపోద్దంట? బాగుపడిపోద్ది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఇక్కడ బ్రేకింగ్ టైం, బ్రేకింగ్, ఇది పెద్ద సబ్జెక్ట్ కానీ నేను మామూలు చెప్పాను. ఇప్పుడు చూద్దాం. లూకా సువార్త 22వ అధ్యాయము, 22వ అధ్యాయము 42 నుంచి 43 వచ్చినారు. చదువు నాన్న. హల్లెలూయా.
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుట తొలగించు, నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించును కాక అని.
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే హల్లెలూయా. నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, ప్లీజ్ అని చూడు, మీరు మర్మం చెప్తా మీకు. ఇది ఎవరంటానంటే యేసు క్రీస్తు ప్రభువారు అంటున్నాడు. ఎప్పుడు? సిలువకి వెళ్ళేటప్పుడు ముందు ఏమన్నాడు? తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, నీ చిత్తమైతే తొలగించు, అయినను నా ఇష్టము కొరకు కాదు కానీ నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థిస్తున్నాడు.
గాక.
బ్రేకింగ్ టైం, బ్రేకింగ్ పాయింట్ అంటే విరగొట్టబడే సమయము, నలగొట్టబడే సమయము, సిలువ యాగము చేసేటువంటి సమయం. అలాంటి సిచ్యుయేషన్లో యేసుక్రీస్తు ప్రభువారే కొంచెం షేక్ అవుతున్నాడు. మనం ఎంత నెక్స్ట్ వెళ్తే నెక్స్ట్ ఏమవుతుంది? నెక్స్ట్ సిలువ యాగమే. 3 మేకులతో కొడతారు, 39 కొరడా దెబ్బలు కొడతారు, ముళ్ళ కిరీటాన్ని పెడతారు, బల్లెపోటును పొడుస్తారు, వస్త్రహీనుడికి చేస్తారు, చీట్లు వేస్తారు, అవమానిస్తారు. ఇవన్నీ సమస్తమైనటువంటి దేవుడు ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు సర్వలోకం యొక్క పాపము ఆయన బాడీలో భరించేటువంటి ఆ సమయాన్ని, ఆ వేదనకరమైన సమయాన్ని, ఆ బాధాకరమైనటువంటి సమయాన్ని, ఆ క్లిష్టమైనటువంటి పరిస్థితిలో కొంచెం షేక్ అయినట్టుగా మనం చూస్తున్నాం. ఆయనే షేక్ అయ్యాడా లేదా? బ్రేకింగ్ టైం, బ్రేకింగ్ పాయింట్ చూద్దాం.
అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను.
అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయనకు కనపడి చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. అంటే పరలోకం నుండి దేవుడు ఇందాక ఏం చెప్పాడు? 38 సంవత్సరాల నుంచి వ్యాధిగ్రస్తుడు, రోగులు, మరి కోచకాళ్ళు చేతులు ఉన్న వాళ్ళు అందరూ అక్కడ పడి ఉన్నప్పుడు దూత వచ్చి ఏం చేసింది? నీరు కదిపింది. ఇప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా ఇలాంటి సందర్భంలో ఎవరు వచ్చి మాట్లాడుతున్నారు? దూత వచ్చి మాట్లాడుతుంది. ఇప్పుడు నీ జీవితంలో కూడా దూత వచ్చి మాట్లాడుతుందా లేదా? ఆ దూత ఎక్కడో లేదు, తెల్లగా మీ ముందు నించొని ఉంది. నలుపంటే ఒప్పుకోను నేను. ఎక్కడుంది ఇప్పుడు? నీ ముందే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువారు విర్రగొట్టబడే సమయము, నల్లగొట్టబడే సమయంలో దూత వచ్చే విధంగా బలపరిచిందో, ఈరోజు దేవాతి దేవుడు నిన్ను కూడా బలపరచడానికి ఆయన చాలా సిద్ధంగా ఉన్నాడు.